చేయడం చంద్రబాబు అండ్ కోకు చాలా సర్వసాధారణమైంది విషయం ఏమని మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు అన్నారు తిరుమల అన్న ప్రసాదంపై తాను చేసిన కామెంట్లను ఎల్లో మీడియా ప్రచురించడంపై ఆయన తాజాగా స్పందించారు టీవీ ఫైవ్ బీఆర్ నాయుడు ఓ బ్రోకర్ దేవుడితో రాజకీయాలు చేయడం వాళ్ళకు బాగా అలవాటు అందుకే చంద్రబాబు నాయుడు లడ్డు ప్రసాదంతో రాజకీయం చేశాడు ఇప్పుడు నా వ్యాఖ్యలతో బిఆర్ నాయుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు దేవుడితో రాజకీయాలు చేస్తాడు కాబట్టి ఒక్కసారి అలిపెరిలో ల్యాండ్ మెయిన్ పేలింది అని అంబటి అన్నారు వెళ్ళి పూజ చేసి దృప్తిగా సంతోషంగా ఆ భగవంతుడు ఆశీస్సులు పొందాలని నేను ఉదయపురంగా కోరుకుంటాను నమస్తే ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరిగి గుంటూరు వస్తున్నాం బంధువులు మిత్రులతో కలిసి నమస్తే ఈరోజు అన్న ప్రసాదశాలకు వెళ్ళాం అక్కడే భోజనం కూడా చేశాం అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం చాలా అద్భుతమైన భోజనం అది చాలా రుచికరమైనటువంటి భోజనం ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు హైజనిక్గా ఉంది భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం తిని చాలా తిని చాలా తృప్తిపడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు